ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుడిని. ప్రస్తుతం వరదల వల్ల విజయవాడలో చాలామంది నీటి నీటి చాలా ప్రాంతాలు నీటి మునిగి చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి గవర్నమెంట్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులైనటువంటి పొంగూరు నారాయణ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రవి చెస్ట్ హాస్పిటల్ డాక్టర్ పోకల రవి గారు వారి వంతుగా మెడికల్ కిట్టు అందించడం జరుగుతుందండి. వారు సుమారు వెయ్యి వెయ్యి కుటుంబాలకి మెడికల్ కిట్ని ఈరోజు నెల్లూరు నుంచి విజయవాడకు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. వారు ఇలాగే వారిని స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది ముందుకు వచ్చి వా విజయవాడలో ఉన్న ఇబ్బందులు పడుతున్న వారికి ఇటువంటి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. పోకల రవి గారు డాక్టర్ వృత్తిలో ఉండడం వల్ల ప్రస్తుతం అక్కడ నీరు స్టాక్ ఏర్పడి రకరకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటారని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి కావాల్సినటువంటి జనరల్ మెడిసిన్స్ అందించడం జరిగిందండి. ఈ సందర్భంగా పోకల రవి గారికి మన స్వచ్ఛంద సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ.
అవ్వడం, అలాగే వాళ్ళ ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ ప్రకృతి విపత్తులు అనేవి ప్రతి చోట జరుగుతూ ఉంటాయి. వరదలు కానీ సునామీలు కానీ అట్లాంటివి వస్తూ ఉంటాయి. అయితే ఆ సందర్భంలో ప్రభుత్వ యంత్రాంగం ఎంత ప్లాన్డ్గా వ్యవహరించింది, ఎంత పకడ్బందీగా వ్యవహరించింది అనేది ముఖ్యం. ఈ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ శ్రీ పొంగూరు నారాయణ గారు, వాళ్ళు నవ యువకుల్లాగా ఇక్కడ వ్యవహరించిన తీరు అభినందదాయకం, అలాగే స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వాళ్ళు పగలనక రాత్రనక నడుము లోతు నీళ్ళల్లో కూడా వెళ్ళి ప్రజలకి సేవ చేయడం అనేది, ఈ యంత్రాంగాన్ని కదిలించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అలాగే మనందరూ కూడా స్ఫూర్తిదాయకం. వాళ్ళ స్ఫూర్తితోటి నేను కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ డాక్టర్గా ప్రజలకు అవసరమైన ముఖ్యమైన ఆరు రకాల మెడిసిన్స్, లూజ్ మోషన్స్కి, వామిటింగ్స్కి, ఫీవర్స్కి, బాడీ పెయిన్స్కి, కోల్డ్కి, అలాగే జ్వరాలకి, వీటికి సంబంధించిన మెడిసిన్స్ని ప్యాక్ చేసి వాటితో పాటు రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే వాటర్ బాటిల్ ఒక కవర్లో ప్యాక్ చేసి వెయ్యి మందికి ఉపయోగపడే విధంగా ఈరోజు రెడీ చేయడం జరిగింది. దాన్ని విజయవాడకి తరలించడం జరుగుతుంది. ఇవి ఐదు లక్షల విలువైన మెడిసిన్స్ అందరికి ఉపయోగపడడం అనేది చాలా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇన్స్పిరేషన్తో, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నారు. ఈ వయసులో కూడా వాళ్ళు నవయువకుల్లాగా తిరిగి చేస్తున్నారు. వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకుని మనం కూడా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది.
కట్టదా సిరాలు లక్ష వంపదా చిరాక్షరాలు రాయదా నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా నీలోని వెలుగు పంచగా.